అరుణాచల శివం, కరుణాచల శివం. ఈరోజు మన 5/1/2025 తేదీన పురస్కరించుకొని ఈరోజు అన్నప్రసాద సేవకి దానం చేసిన దాతలు, విశేష దాతలు మాడపాటి రాధాకృష్ణ కుమారి గారు, మల్లు పద్మజ గారు, ప్రియబాల గారు, సుంకు వెంకటేశ్వర్లు గారు, లత లేటు సత్యవతి గారి జ్ఞాపకార్థం మరియు 500 రూపాయల ఆ పైన దానమిచ్చిన దాతలు కొండయ్య గారు, విజయరాజు గారు, బాలా సందీప్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, సుధీర్ గారు, వికాస్ గారు, సుజాత శ్రీ గాయత్రి గారు, ఎం నారాయణ గారు, జయచంద్ర గారు, అరవింద్ మాథూర్ గారు, శ్రీనివాసరావు గారు, రాజ్యలక్ష్మి అమరేందర్ గారు మరియు 201 రూపాయి ఆ పైన ఇచ్చిన దాతలు, 201 రూపాయి దానం చేసిన దాతలు 5గురు సాధువులకి అన్నప్రసాద సేవకి వినియోగించడం జరుగుతుంది. రమేష్ గీతా గారు, మారుతి రెడ్డి గారు, కుమారి గారు, నరసింహారెడ్డి గారు, కీర్తి గారు, సాత్విక్ గారు, సుదర్శన్ గారు, రాధాకృష్ణ గారు. వీరే కాకుండా నిన్నటి అన్నప్రసాద సేవలో ప్రసాదాన్ని స్వీకరించి మన పీఠం వద్ద అప్పటికప్పుడు స్పందించి వారి యథాశక్తి దానం చేసిన దాతలు లిఖిత గారు, త్రిశూల్ గారు, తిరుపతి గారు, సుధాకర్ గారు, సురేందర్ గారు, సదాశివం గారు, శివార్పణం గారు, మిలన్ రమేష్ గారు, అన్నాదొరై దేవందర్ గారు, బొమ్మకట్టి మహేశ్వర్ గారు, కుమార్ గారు, వినాయక్ గారు, లక్ష్మీన్ గారు, సుమా గారు, సుబ్బారావు గారు, మహేష్ గారు, శ్రీరామ్ గారు, నిర్మల్ గారు, జ్యోతి గారు, స్వరూప గారు, సుబ్బారెడ్డి గారు, దామోదర్ గారు, శ్రీనివాస్ అనిత గారు, నరసింహారావు గారు, రామ్ ప్రసాద్ గారు, రాజీ గారు, విజయేందర్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, బాల వెంకటరమణ గారు, హైటెక్స్ గారు, సుబ్రహ్మణ్యం గారు, రాజు గారు, జయరాం రెడ్డి గారు, బాపిరెడ్డి గారు, శ్రీకాంత్ వర్మ గారు, బాలస్వామి గారు, దేవర్ కుమార్ గారు, వెంకట కోటేశ్వరరావు గారు, రాజేష్ గారు, సాయితేజ గారు, భరత్ గారు, శ్రీనివాసరావు గారు, విష్ణు గారు, మంజునాథ్ గారు, నాగిరెడ్డి గారు, చిన్నసాంబయ్య గారు, ధరణి గారు, తేజ గారు, శ్రీనివాసరావు గారు, గోవిందరావు గారు, హరిప్రియ గారు, బోయపాటి ప్రసాదరావు గారు, శ్రీనివాసరావు గారు, శ్రీనివాసరావు గారు. ఈ రోజు దానం చేసిన దాతలందరికీ పేరు పేరున శ్రీ అపిత కుచాంబ సమేత శ్రీ అరుణాచలేశ్వరిని మంగళ శాసన ఆశీస్సులు అందజేస్తూ వారి మనోసంకల్పాలు కార్యసిద్ధి పొందాలని, సంపూర్ణ ఆరోగ్యంతో దీర్ఘ సుమంగళిగా వారి అనుగ్రహాన్ని పొందాలని చెప్పని మనసా వాచా కర్మణ శిరస్సు వంచి శ్రీ అపిత కుచాంబ సమేత అరుణాచలేశ్వరునికి ఆత్మసాష్టాంగ ప్రణామాలు తెలుపుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. తదాస్తు. హరి ఓం. భారత్ మాతా కీ జై, జై గోమాత. శ్రీ అరుణాచల శివం, శ్రీ కరుణాచల శివం. ఓం నమో నారాయణాయ నమః.